16, 116, 116.
16 16. ఏం చేస్తున్నావు అసలు?
116, 116. ఇది సమ్మర్ కదా, కిటికీలు తీయాలంటే దోమలు వస్తున్నాయి, బల్లులు వస్తున్నాయి, పిట్టలు వస్తున్నాయి, పావురాలు వస్తున్నాయి. అది జాలీలు వేసినాక తీయాలి. జాలీలు లేకపోతే మనం కిటికీలు తీయాలంటే భయంకరంగా ఉంది. ఎండలేమో ఉబ్బరం ఉబ్బరం ఎండలు.
మరి బయట వాళ్ళతో చేయించచ్చు కదా.
వాళ్ళు 7-8 వేలు చెప్తున్నారు. అందుకని మేము జాలి తెచ్చుకున్నాము, రోల్ తెచ్చుకున్నాము 25 మీటర్లు. అంటే 2-3 ప్లేస్లో తిరిగినాము. తిరిగితే వాళ్ళు ఏమన్నారు, 7,000 8,000 అని చెప్తున్నారు వాళ్ళు చేసి ఇవ్వడానికి. ఒక్కొక్క కిటికీకే 700 800 అంట ఒక కిటికీకి. అదే మేము తెచ్చుకుంటే 620 రూపాయలు తెచ్చుకున్నాం. ఇగో ఇది సరిపోకపోతే ఇంకా తెచ్చుకుంటాము. మనకి ఇంట్లో మిషన్ ఉంది కాబట్టి మిషన్ మీద కట్ చేసి కుట్టి కత్తెరతో కట్ చేసేసి కొలతలు తీసుకొని చేసేస్తాం అనమాట. మేడం చేస్తుంది. ఆల్రెడీ ఒకటి చేసింది ఇప్పటిదాకా. ఇగో
అంటే వస్తుందా రాదా అని ఫస్ట్ ట్రై చేసి అనమాట.
భయపడింది.
అంటే ఎక్కువ తక్కువ అయితే మనకి తక్కువ, అటు తక్కువైనా ఇటు తక్కువైనా సెట్ అవ్వదు. మనం కొలతలు కరెక్ట్గా తీసుకుంటే బరాబర్ వస్తుంది. తర్వాత దానికి పెట్టి స్టిచ్ చేయడం అనమాట. ఆల్రెడీ ఇక్కడికి ఏమంటారు ఇది, కింది సైడ్ది పిన్ కొట్టే ఉంది, జస్ట్ పైది ఒక్కటే తీసుకొని స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. అందుకని తీసుకొచ్చినాము. వాళ్ళను అడిగితే 600-700 అడుగుతున్నారు ఒక్క కిటికీకి. మనం మొత్తం కిటికీలకి కలిపి 600 లోపల వచ్చే అంత మాల్ తెచ్చేసుకున్నాము కాబట్టి మనం తెచ్చుకొని కొలతలు చూసుకొని కుట్టుకోవాలి.
మనం చేసుకో.
అందుకనే ఒకటైతే పర్ఫెక్ట్ అనిపించింది, ఓకే అనిపించింది. అందుకే కిటికీలు ఇప్పుడే ఓపెన్ చేసినాము. లేకపోతే ఉబ్బరం ఉబ్బరం అస్సలు నిద్ర పట్టట్లేదు నైట్. ఆ బల్లులు, దోమలు, ఉబ్బరము మస్తు ఇదైపోయినాయి.
పావురాలు పావురాలు ఎక్కువ.
చాలా ఇదిగా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు అందుకే నెక్స్ట్ ఇది కూడా కుడుతున్నా. ఒకవేళ ఎవరన్నా అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. ఇది వచ్చేసి ఎంత పడ్డది?
ఇది 220 రూపీస్కే పడింది. 220 రూపీస్. 25 మీటర్లు అన్నాడు కానీ ఇక్కడ 20 మీటర్లే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. హార్డ్వేర్ షాప్లో అంటే పెయింటింగ్, ఈ నల్లాలు, కుండీలు అవన్నీ ఉంటాయి కదా, ఆ షాప్లో వెళ్ళండి, వాళ్ళ దగ్గర దొరుకుతుంది. కొంతమంది రేట్ ఎక్కువ చెప్తున్నారు.
రెండు ఇస్తారంట, సెట్ తోటి ఇస్తారంట. కానీ మనకి కింది వైపుది అవసరం లేదు కాబట్టి, ఆల్రెడీ పిన్ కొట్టు ఉంది కాబట్టి మనము అది పక్కన పెట్టేసినాము, యూజ్ అవుతుంది కాబట్టి ఎప్పుడైనా చూసుకుందాం.
ఇది రెండు సెట్ అన్నమాట. ఈ సింగిల్ ఇది ఒకటే కావాలి అంటే ఇస్తలేడు.
ఇది పైనుంచి అతికించేది, కింద నుంచి అతికించేది. ఇది ఆల్రెడీ పిన్ చేసి ఉంది కాబట్టి ఇది అవసరం లేదు మనకి, పక్కగా పడేసింది. ఇది ఒకటే వాడుకోవాలి. ఇదైతే స్టాప్లర్ పిన్ వేసుకోవాలి. స్టాప్లర్ ఒకటి 800 అంట. ఒకవేళ స్టాప్లర్ కావాలి అంటే బుక్ స్టార్లో కానీ స్టేషనరీలలో దొరుకుతుంది మ్యాక్సిమం. ట్రై చేయండి, కావాలంటే హార్డ్వేర్ షాపుల్లో కూడా దొరుకుతుండొచ్చు. ఎందుకంటే ఈ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి దీనికి సంబంధించిన స్టాప్లర్ చెప్తే వాళ్ళు ఇస్తారంట. మాకైతే ప్రజెంట్ అవసరం లేదు కాబట్టి ఇది ఒకటే యూజ్ చేసుకున్నాం. ఇది సింపుల్గా ఉంది మనకి, జనరల్గా స్మూత్గా ఉంటుంది అనమాట. ఇది కుట్టుకోవచ్చు మిషన్ మీద క్లాత్ యూజ్ చేసి. ఒక్కొక్కటి 3 ఫీట్స్ అనుకున్నాము, కిటికీలకి 3 into 3, 3 into 3 అనుకున్నాం. కానీ వాళ్ళు హార్డ్వేర్ షాప్లో అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, 3 into 3 ఉండదు, 4 into 4 అంటాం దాన్ని. 4 into 4 అంటే నాలుగు 16, 16 ఫీట్లు అనమాట. ఆ లెక్కన ఇది ఫీట్ మనకి ఒక్కొక్కరికి 15 రూపాయలు, 12 రూపాయలు అట్లా చెప్తున్నారు. ఇదైతే 8 రూపాయలు తీసుకున్నా. అంటే మీకు బేగం బజార్ అట్లా పోతే తక్కువ పడుతుందేమో, బట్ మేము చిన్న షాప్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి 116 సెంటీమీటర్స్, పొడవు 116, అడ్డం 116 ఉండాలి.
టూ సైడ్ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసి
మనకి ఇట్లా 116కి ఎక్కువనే ఉంది, దాదాపు 120 దాకా ఉంది కాబట్టి అట్లా అవసరం లేదు. ఎక్స్ట్రా కింద కొంచెం కట్ చేస్తాము. ఇక్కడ వరకు వస్తుంది 116 వస్తుంది. ఓకేనా?
ఆడ వరకు కట్ చేసి నేను కట్ చేసాను. ఏమైనా మళ్ళీ వదిలేసిన దాన్ని
మళ్ళీ ఇది ఉండదు కదా, నైలాన్ కదా. అసలు సింపుల్గా అంటే ఇట్లా పెట్టుకొని కత్తిరి
టేప్ని కట్ చేసాను. టూ సైడ్ అట్లానే పెట్టుకో.
సైడ్ పెట్టేసుకుంటే మనకి కన్ఫ్యూజన్ ఉండదు కదా. డైరెక్ట్ 4 డేస్ కట్ చేసుకోవచ్చు ఈజీగా. వాళ్ళు భలే కట్ చేస్తారు, మా రోడ్లు ఎట్లా కట్ చేస్తారు వాళ్ళు.
ఆయన సమానంగా పెట్టుకోలేదా? మంచం లాగా ఉంది అది.
మంచి అదే ఉండదు అది, దాన్ని టెకోలది ఉంటుంది కదా, టెకోలా మంచిగా ఉంటుంది.
ఆ మూలకి ఈ మూలకి వేసి.
స్ట్రైట్ వస్తుంది. ఇట్లా పట్టుకొని చూస్తే క్రాస్ అనేది రాదు. అంటే ఈ లైన్ ఈ లైన్ మ్యాచింగ్ అయిపోవాలి. మధ్యలో అప్ అండ్ డౌన్స్ కాకుండా ఉంటుంది.
ఇంకా ఏంటి రెండు కిట్లే కావాలి.
ఇంకా ఆ పట్టీని తీసుకొని రెండింటిని మ్యాచ్ చేసి
ఒక క్లాత్ తీసుకురావాల్సిన ఆయిల్ వేసిన
కొంచెం హార్డ్గానే ఉందంట మిషన్, అది కొంచెం ఏమంటారు
రెండు రోజుల నుంచి వాడలేదు, అందుకనే చాలా ఇబ్బంది పెడుతుంది. ఆయిల్ వేసింది దీంట్లో, ఆయన కూడా జారుతుంది పైన ఆయిల్ అంతా.
క్లాత్ చూడు మరి, ఆ బట్ట తీసుకుని చూడు అంటున్నా. ఇది
ఇప్పుడు ఇక్కడ కుట్టినాము, మన నెక్స్ట్ యువతల సైడ్ కూడా కుట్టాలన్నమాట. వన్ సైడ్ అయిపోయింది కాబట్టి టూ సైడ్ కుట్టుకోవాలి. అది కూడా డబల్ స్టిచ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ చేస్తేనే కొంచెం మనకి ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. మనం ఇట్లా లాగినప్పుడు కూడా స్టిచ్చింగ్ దీనికి దీనికి కూడా కుట్లు పోకుండా ఉంటుంది. అందుకని రెండు స్టిచ్ చేయాలి. వన్ సైడ్ టూ సైడ్స్ రెండు రెండు కుట్లు వేయాలి, అప్పుడే గట్టిగా ఉంటుంది.
మొత్తానికైతే ఇది పెడుతున్నాం, చూద్దాం ఎట్లుందో.
అయిపోయిందా?
టేప్ అంటారు ఇవి, టేప్. ఓకే, ఈ టేప్ అనేది హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. ఇది కూడా ఫైబర్కి సంబంధించింది, దోమల మెష్, మస్కిటో మెష్ అంటే దొరుకుతుంది. అది కూడా అన్ని హార్డ్వేర్ షాప్లో దొరుకుతాయి. ఏం ప్రాబ్లం లేదు. తక్కువ కాస్ట్లో సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో కుట్టు మిషన్ ఉంటే ఈజీ అవుతుంది. లేదు అంటే ఆన్లైన్లో ఒకటి అది స్టిచ్చింగ్ దొరుకుతుంది కదా, అట్లాంటివి ఉంటే కూడా ట్రై చేయొచ్చు. మా దగ్గర అయితే అది లేదు. ఇంట్లో మిషన్ ఉంది కాబట్టి ఇంట్లో మిషన్ మీదనే చేసింది మా వైఫ్. సో పర్ఫెక్ట్గా వచ్చింది, సూపర్గా ఉందన్నమాట. బయట చేపిస్తే ఎట్లయితే చేస్తారో సేమ్ అదే విధంగా చేసింది. మేము ఎక్కడ ఏ వీడియో చూడలేదు, ఏం చేయలేదు, జస్ట్ మాకున్న ఐడియా తోటి కుట్టేసింది అంతే. Thank you for watching friends. And మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు కూడా లైక్ చేయండి, ఎవరు లైక్ చేయట్లేదు.